అందమైన చేతివ్రాతకు ఐదు సూత్రాలు. First one is pen holding position. అది మనము ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు సెకండ్ వన్ is pressure. సాధారణంగా ఎక్కువ మంది రాస్తున్నప్పుడు పెన్ని గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. అలా గట్టిగా పట్టుకుని రాయడం వలన ఆ ప్రెషర్ అనేది పేపర్ మీద పడడం ద్వారా హ్యాండ్ రైటింగ్ని మనము స్పీడ్గా రాయడానికి అవకాశం ఉండదు. At the same time hand writing కూడా మనము బ్యూటిఫుల్గా రాసే అవకాశం అస్సలు ఉండదు. అయితే ఎలాగా మనము రైట్ మెథడ్లో పెన్ హోల్డింగ్ చేస్తూ ప్రెషర్ని తగ్గించుకొని చాలా తేలికగా, లైట్గా పెన్ని హోల్డ్ చేస్తూ రాయాల్సి ఉంటుంది. అది ఎలాగంటే, సాధారణ మనము డ్రాయింగ్ వేస్తున్నప్పుడు పెన్సిల్ కానీ పెన్ కానీ ఎంత తేలిగ్గా పట్టుకుని నువ్వు డ్రాయింగ్ వేస్తుంటామో, అదేవిధంగానే రాస్తున్నప్పుడు కూడా పెన్ are పెన్సిల్ని తేలిగ్గా పట్టుకొని రాయడం ద్వారా హ్యాండ్ రైటింగ్ని స్పీడ్గా రాయడమే కాకుండా చాలా బ్యూటిఫుల్గా రాయడానికి అవకాశం ఉంటుంది.